హాయ్ వివర్స్, మనం వచ్చేసి Pune Telugu Maharashtra government అయితే చూస్తూ ఉన్నాము. నౌక ఔతో కూడినటువంటి అక్షరాలు, అంతో కూడినటువంటి అక్షరాలని మనము చూడబోతున్నాము, పదాలని చూడబోతున్నాము. నౌక, గౌను, చౌక, శౌరి, పౌరుడు, సౌధము, నౌకరు. నేటి బాలలే రేపటి పౌరులు. నంది, గంట, దండ, నంది, కంచం, మంచం, పంజరం, గాంధీ తాత మన జాతిపిత. అక్షరాలు సరిచేసి పదాలు అనేటువంటిది చెప్పండి. చూడండి, తప్పు తప్పుగా ఇక్కడ వచ్చేసి అంటే అక్షరాలు వచ్చేసి చిందరవందరగా ఇచ్చినారు, వాటిని సరిచేసి రాద్దాము. గౌతమి, మంచం, తౌడు, దండ. ప్రాస పదాలను చదవండి, మరికొన్ని రాయండి. బిలబిల, మిలమిల అని ఇచ్చినారు, వీటిని తగినట్టుగా కొన్ని పదాలు మనం చూద్దాము. బిలబిల, మిలమిల, కిలకిల, వలవల, మలమల, పకపక, చకచక, నకనక. తర్వాత కాగుణింతముతో వచ్చేటువంటి పదాలు అనేటువంటిది చెప్పండి. జ్ఞానేంద్రియాల్లో ముఖ్యమైనటువంటిది కన్ను. కావు కావుమని అరిచే పక్షి కాకి. కా అనేటువంటి గుడింతాలు చూద్దాము. రాజు తలపై ధరించేది కిరీటం కి. చిన్న పురుగుని ఏమంటారంటే కీటకం అని అంటారు. దొంగలను చూచి బౌబౌ అనేది కుక్క. నీళ్లు నింపే మట్టి పాత్ర కూజ. మురళీధరుని మరో పేరు కృష్ణుడు. అడవిలో జంతువులు క్రూర మృగాలు. అలకు మరో పేరు కెరటం. కెవ్వున అరిచే అరుపు కేక. భరతుని తల్లి కైకేయి. పొడుగు కాళ్ళ తెల్లని పక్షి కొంగ. పొద్దున మనల్ని నిద్రలేపునది కోడి. ధృతరాష్ట్రుని నూరుగురు కుమారులు కౌరవులు అని అంటారు. చలికి కప్పుకునేది కంబళి. కా పక్కన విసర్గ పెడితే కహ. సో ఈ విధంగా మనము గుడింతాలతో కూడినటువంటి వాక్యాలని కూడా మనము పదాలని తెలుసుకున్నాము.